మొత్తం ఎంత నష్టపోయింది?
ఏంటి, అయిపోయిందా డిస్కషన్? గ్రూప్ 1 అయిపోయిందమ్మా. ఒక్క ఆన్సర్కి వచ్చారా అందరూ? కన్విన్సా? ఓకే. గ్రూప్ 2, గ్రూప్ 2 మీ ఆన్సర్ అయిందా? ఇంకా కన్విన్స్ అవ్వలేదా? చెప్పండి. గ్రూప్ 3 ఫైనల్ ఆన్సర్ వచ్చారా? ఒక ఆన్సర్కే రావాలి final answer, only one answer. మీ ఆన్సర్ ఒక ఫైనల్ ఆన్సర్ వచ్చారా? Okay. Group 4.
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
ఓకే, గ్రూప్ 1 మీ ఆన్సర్ ఎంత? ఒక్కడి నుంచి చెప్పండి. మళ్ళీ డౌట్స్ వచ్చాయా? మారిపోయిన ఆన్సరు. గ్రూప్ 1 ఒక్కళ్ళు లేచి నుంచి ఆన్సర్ చెప్పండి, నుంచి చెప్పండి. So silence please. Group 1 conclude చేశారు. ఎంతమ్మా? 180. గ్రూప్ 2 ఒకళ్ళ నుంచి చెప్పండి, ఒకే ఆన్సర్ చెప్పాలి. 200. ఓకే, గ్రూప్ 3 మీ ఆన్సర్ నుంచి చెప్పండి ఒకళ్ళు. 80 plus 120.